హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ మనకి ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా గ్రేవీ చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి టేస్టీ గ్రేవీ ఎలా చేయాలంటే చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం చెక్క, 2 లవంగాలు, కొంచెం జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ నువ్వులు, కొబ్బరి పౌడర్ అన్నీ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనకి ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీన్ని డ్రై రోస్ట్ చేసుకొని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి, లేదా డైరెక్ట్ మిక్సీలో కూడా తీసుకోవచ్చండి. ఇవి కాస్త చల్లగా అయిన తర్వాత మీరు మిక్స్ చేసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, నేను ఇక్కడ ఇది బజ్జీ మిర్చి అంటాం కదండి, బజ్జీ మిర్చి కోసం తీసుకొచ్చిన మిర్చీలు, వీటిని కూడా నేను వేద్దాం అనుకుంటున్నాను. సో వీటిని ఫస్ట్ నేను ఇలా హాఫ్ వరకు కట్ చేసుకొని అందులో చిలుక పెట్టుకుని అందులో గింజలు తీసేసి ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నానండి. అంటే ఇది మిర్చి మసాలా కర్రీ అని చెప్పొచ్చండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని తినొచ్చండి, ఎందుకంటే మనం బజ్జీ మిర్చి కదా తింటాం కదా, అలా తినడానికి బాగుంటుంది. తర్వాత అందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్, ఒకటి టమాటో వేసి ఫ్రై చేసి పెట్టుకోండి. కొంచెం అవి మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత దీన్ని కూడా కాస్త చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని, ఇంతకుముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు అవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దాంతోపాటు టమాటాని, ఆనియన్ ఇవి కూడా వేసుకోండి. కొద్దిగా ఇక్కడ పుదీనా, కొత్తిమీర వేసుకొని సరిపడా వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా మనం ఇక్కడ మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఒక 3 అంటే పెద్ద సైజు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి ఈ కర్రీకి. ఆవాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టు పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం కలుపుతూ కుక్ చేసుకోవాలండి. కాస్త ఆయిల్ సైడ్ నుండి పక్కకు రాగానే అందులో రుచికి సరిపడా కారం, పసుపు, సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని, ఇంతకుముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చి కూడా ఉన్నాయి కదండి, ఆ మిర్చి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ మిర్చికి కూడా మసాలా పట్టుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. సో మనం ఇవన్నీ కలుపుకున్న తర్వాత మిర్చి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిర్చిని కూడా ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాలు అలానే మగ్గించండి.
మిర్చి అనేది కూడా కుక్ అవుతుంది, గ్రేవీ కూడా మంచిగా కుక్ అవుతుంది కదా అండి. చూడండి, అన్నీ కలిపి మళ్ళీ అట్లా మిర్చికి కూడా మనకి గ్రేవీలో ఉన్న టేస్ట్ మిర్చికి వెళ్ళిపోయేటట్టుగా మనం ఇలా కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలండి. అంటే కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది కదా. తర్వాత మనం మిక్సీ జార్లో ఇందాక మిక్స్ చేసుకున్న గ్రేవీ వేసుకున్నాం కదా, అందులోనే మరికొన్ని వాటర్ వేసుకొని ఇలా వేసుకోవాలి. ఈ వాటర్ను కొంచెం ఇంకా బాగా మరిగించాలండి. అంటే మన గ్రేవీ అనేది దగ్గరకు వచ్చేంత వరకు మూత పెట్టి మగ్గించాలి. ఇది చేయడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, ప్రాసెస్ కూడా చాలా చిన్నగానే ఉంది కదా అండి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చేంత వరకు కుక్ చేయాలి. మధ్యలో మధ్యలో మీరు మూత తీసి కలుపుతూ కుక్ చేసుకోండి. ఎందుకంటే నాన్ స్టిక్ ప్యాన్ అంటే లావుగా ఉన్న ప్యాన్లో చేస్తేనైతే ఏం అడగంటదు, కొంచెం పలుచగా ఉన్నైతే అడగంటుతాయి కాబట్టి చూస్తూ మీరు కుక్ చేసుకోండి. నేను కొత్తిమీర వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి వదిలేసాను. అంటే స్టవ్ కట్టేసుకొని మూత పెట్టి వదిలేసాను. సో అలా చేస్తే ఏంటంటే ఆయిల్ అనేది పైకి ఇలా వస్తుంది అంటూ మనకు తెలుస్తుంది. సో వీడియో తీస్తున్నాం కాబట్టి నేను అలా వదిలేసాను. మీరు డైరెక్ట్ వడ్డించుకుంటే చాలా బాగుంటుంది. సో దీన్ని బగారా రైస్ వేసుకొని తింటే రుచి అదుర్స్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్.